హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మంచి జాబ్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలోని సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలోని 362 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయడమైనది. దీని యొక్క లాస్ట్ డేట్ డిసెంబర్ 14 వరకు మనకు ఇవ్వడం జరిగింది. దీని క్వాలిఫికేషన్ ఏంటంటే 10వ తరగతి పాస్ అయి 18 నుంచి 25 సంవత్సరాల మధ్య ఉన్నవారు దీనికి అర్హులు. అలాగే బీసీ వారికి 3 సంవత్సరాల ఎక్స్టెన్షన్ ఉంటుంది. అలాగే ఎస్సీ వారికి 5 సంవత్సరాల ఎక్స్టెన్షన్ ఉంటుంది. అలాగే ఇది కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న ఎవరైతే యాస్పిరెంట్కి మంచి అవకాశం అని నేను చెప్తున్నాను. అలాగే <clears throat> Vijayawada బ్యూరోలో 3 పోస్టులు, అలాగే హైదరాబాద్ బ్యూరోలో 6 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మనకి వెల్లడించడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ యాస్పిరెంట్స్ ఉన్నారో ఇది ఖచ్చితంగా మంచి పోస్ట్ అని నేను సజెషన్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీ యొక్క శ్రమను నమ్ముకోండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. అది చిన్న పోస్టా పెద్ద పోస్టా అని ఆలోచించవద్దు. ఎవరైతే యాస్పిరెంట్స్ ఉన్నారో ఖచ్చితంగా మీరు ప్రతి చిన్న పోస్ట్ కానీ పెద్ద పోస్ట్ కానీ ప్రతి దానికి అప్లై చేసి మీ యొక్క సామర్థ్యాన్ని చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క సామర్థ్యంతో పాటు అలాగే ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాము అని మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. నేను కూడా అలానే విజయం సాధించాను. అలాగే దీని యొక్క 362 పోస్టుల్లో రిజర్వేషన్ వారీగా ఎవరి క్యాస్ట్ వరకు వాళ్ళకి ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే హైదరాబాద్ బ్యూరోలో 6 పోస్టులు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా గమనించాల్సిన విషయం, తెలంగాణలోని ఇది 6 పోస్టులు అంటే ఇది చాలా ఎక్కువ అండి. అలాగే ఆంధ్రాలోని విజయవాడ బ్యూరోలో 3 పోస్టులు ఉన్నాయి. అలాగే ఇది డిసెంబర్ 14 వరకు మనకి డేట్ ఇవ్వటం జరిగింది. అలాగే మీరందరూ ఇది ఒక ఎంటీఎస్ పోస్ట్ అనమాట, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్ట్ అనమాట. ఈ యొక్క మల్టీ టాస్కింగ్ స్టాఫ్లో అంటే మీరు ఏ విధమైన వర్క్ అయినా సరే మీరు చేయాల్సి ఉంటుంది. అంటే అది ఇంటెలిజెన్స్ బ్యూరోలో రికార్డ్ అసిస్టెంట్ సంథింగ్ ఏదైనా సరే ఆ డిపార్ట్మెంట్లో ప్రతి వర్క్ అంటే చేయాల్సి ఉంటుంది. అది రికార్డ్ అసిస్టెంట్ కానీ సంథింగ్ టైపిస్ట్ కానీ సంథింగ్ ఇంకేదైనా ప్రతీది మీరు చేయాల్సి ఉంటుంది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటే అదే. మరి ఖచ్చితంగా మీరందరూ ఈ పోస్ట్కి ఎవరైతే యాస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తున్నారో మీరందరూ దీనికి తప్పకుండా ట్రై చేయండి. మంచి జీతం ఇది. దాదాపు 27,000 నుంచి ఇది బేసిక్ స్టార్ట్ అవుతుంది. దగ్గర దగ్గర 59,000 వరకు మనకి రిటైర్ అయిపోయేలోపు మనకి బేసిక్ ఎండ్ అయిపోతుంది. ఇది మంచి పోస్టింగు. అలాగే రాబోయే రోజుల్లో కూడా 8వ వేతన సంఘం వస్తే మాత్రం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు జాక్పాట్ను కూడా కొట్టవచ్చు. ఎందుకంటే ఇది భారీగా పెరిగిద్ది. దాదాపు 20 నుంచి 30% శాలరీలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ మంచిగా ప్రిపేర్ అయ్యి దీనికి అప్లై చేసి మంచి జాబు, ఇది మంచి జాబ్ అని నేను సజెషన్ ఇస్తున్నాను. ఇది మీరు సంపాదించగలని నేను నమ్ముచు, మీ శ్రమను నమ్ముకొని మంచిగా సక్సెస్ సాధిస్తారని నమ్ముచు. Thank you.